రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్ని హత్య చేయబోయిన కోడికత్తి శీను ఇప్పుడు ఆయన ఒక పార్టీలో జాయిన్ అయ్యారు, అది కూడా జై భీమ్ పార్టీ. ఆయన ఇప్పుడు అంటే కొత్తగా వచ్చిన పార్టీల్లో ఇలాంటి వాళ్ళని తీసుకోవడం కరెక్టే అంటారా?
యా, అంటే ఇక్కడ మనం జడ శ్రవణ్ కుమార్ గురించి తెలిస్తే మీరు ఈ ప్రశ్న అడగరు, ఎందుకంటే అది ఆయన పార్టీ. జడ శ్రవణ్ కుమార్ వెరీ పాపులర్. తను తెలుగుదేశానికి స్పోక్స్ పర్సన్ లాగా మొన్నటి వరకు ఉన్నాడు. అంటే కొన్ని తెలుగుదేశానికి సంబంధించిన ఛానల్స్లో దాదాపు ఎప్పుడు చూసినా ఆయన జడ శ్రవణ్ కుమార్ ఉంటాడు. ఏ ప్యానల్ డిస్కషన్ అయినా జడ శ్రవణ్ కుమార్ లేకుండా జరిగేది కాదు. ఎందుకంటే గతంలో ఆయన మ్యాజిస్ట్రేట్కి పనిచేశాడు, తర్వాత ఇప్పుడు ప్రాక్టీసింగ్ లాయరు. సో ఆయన ఒక పార్టీ పెట్టాడు, అది జై భీమరావు భారత్ పార్టీ. సో ఆ పార్టీ తరపున ఆయన ఇప్పుడు ఇది చేస్తున్నాడు. సడన్గా ఆయన మరి ఏమైందో కానీ తెలుగుదేశానికి యాంటీగా మారిపోయాడు గత కొన్ని రోజుల నుంచి. అట్లనే జగన్కి అనుకూలంగా లేడు, కానీ తెలుగుదేశానికి యాంటీగా ఇటు నా లోకేష్ని, చంద్రబాబుని అందరినీ కూడా విమర్శిస్తూ గట్టిగా ఉన్నాడు. ఆయన ఏంటంటే చాలా స్ట్రాంగ్గా మాట్లాడే క్యాండిడేటు, ఎక్కడ నీళ్లు నములుతా అలా ఉండదు, చాలా స్పష్టంగా గట్టిగా మాట్లాడతాడు. ఒకప్పుడు ఆయన జగన్తోనే ఉన్నాడు, తర్వాత తెలుగుదేశంకి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే ఆయన పార్టీ పెట్టాడు కాబట్టి అది కొత్తగా అనే పార్టీ ఏం కాదు, అతనికి ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం వెళ్తున్నాడు. ఆయన ఇదేమి ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ దస్తగిరిని కూడా ఆయన చేర్చుకున్నాడు పార్టీలో. అక్కడ కూడా జగన్కి పోటీగా దస్తగిరి నిలబెడుతున్నాడు. ఇక్కడేమో వైసీపీకి పోటీగా అమలాపురంలో ఈ జనుపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి సీన్ అని ఇప్పుడు పేరు పెట్టారు అతనికి. సో ఆ కోడికత్తి సీనుని అమలాపురం నుంచి తన పార్టీ తరఫున పోటీ చేయిస్తున్నాడు. ఎస్సీ రిజర్వ్డ్, ఈ అబ్బాయి కూడా దళితుడు కాబట్టి అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు. సో జడ శ్రవణ్ కుమార్ ఉద్దేశం ఏమై ఉండొచ్చు అనేది అసలు ఉద్దేశం అయితే మనకు తెలియదు. కానీ మామూలుగా తను ఇలాగా జగన్కి యాంటీగా ఉండి కొంత పాపులర్గా ఉన్న వాళ్ళని పెట్టడం వెనక తెలుగుదేశం ఏమన్నా సపోర్ట్ చేస్తుందా, అది తెలియకుండా ఉండడం కోసమే ఆయన తెలుగుదేశానికి యాంటీగా మాట్లాడుతున్నాడా అన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు స్ట్రాంగ్ తెలుగుదేశంలో ఉండి సడన్గా తెలుగుదేశానికి యాంటీగా ఎందుకు మాట్లాడుతున్నాడు అనే దానికి ఏమి లాజిక్ లేదు, ఆయన ఏమి ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు. మొన్నటి వరకు చాలా స్ట్రాంగ్గా తెలుగుదేశం వైపు ఉండి ఏ స్థాయి అంటే వివేకానంద రెడ్డి కేసులో హైకోర్టు జడ్జి మీద కూడా ఆయన కామెంట్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అంత బ్లాటెంట్గా ఆయన తెలుగుదేశం వైపు మాట్లాడి సడన్గా తెలుగుదేశానికి యాంటీగా ఉండడం వెనక ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు ఇదంతా తెలుగుదేశం అతను కలిసి ఒక ప్లాన్ చేసుకుని నువ్వు మాకు యాంటీగా ఉన్నట్టు ఉండు, సో ఉండి జగన్కి యాంటీగా ఎవరు ఉంటారో వాళ్ళని నీ పార్టీ తరపున నిలబెట్టు, దానికి సంబంధించిన ఫైనాన్స్లు మేము చూసుకుంటామని తెలుగుదేశం చెప్పిందని వైసీపీ వాళ్ళు కొంతమంది ఆరోపిస్తున్నారు. అందులో ఎంత నిజం ఉందనేది తెలియదు, కానీ ఆయన వెళ్తున్న రూట్ అయితే అలాగే ఉంది. అంటే జగన్కి ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళేమి గెలుస్తారని ఇంకోటి కాదు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక చర్చ జరుగుతుంది మీడియాలో. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు ఈ కేసు ఆ అబ్బాయికి బెయిల్ వచ్చేసింది, 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు, అబ్బాయికి బెయిల్ వచ్చేసింది, అబ్బాయి సైలెంట్గా ఉంటే జగన్ ఆ కేసుని బయటికి రాలేదు. రెండు కేసులు మనకి ఇంపార్టెంట్. 2019లో జగన్ రెండు కేసుల్ని బాగా వాడుకున్నాడు. ఒకటి వివేకానంద రెడ్డి హత్య కేసు, రెండోది తన మీద హత్యాయత్నం కేసు. ఈ రెండు కూడా జగన్కు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఆ రెండింటిని తెలుగుదేశం ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తుంది. సో ఈయన అదే పనిలో ఉన్నాడు. సో ఈయన ఎవరికి ఉపయోగపడుతున్నాడు? తెలుగుదేశానికే ఇండైరెక్ట్గా ఉపయోగపడుతున్నాడు. పేరుకేమో తెలుగుదేశానికి యాంటీగా ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, కానీ ఎసెన్స్లో ప్రాక్టీస్లో చూసుకున్నప్పుడు రెండు కేసుల్లో కూడా ఆ రెండు కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఇక్కడేమో దస్తగిరి అప్రూవర్గా మారి దస్తగిరి జగన్ వెనకుండే ఇవన్నీ చేయించాడని ఆరోపణలు చేస్తున్నాడు. సో వివేకానంద రెడ్డి హత్య విషయంలో జగనే చేయించాడు అన్న నెరేటివ్ని తీసుకురావడానికి ఇటు సునీతారెడ్డి రంగంలోకి దిగింది, ఇటు షర్మిల రంగంలోకి దిగింది, ఇటు దస్తగిరి రంగంలోకి దిగాడు. దస్తగిరికి ఇతను డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు. సో తెలుగుదేశం మీడియా విపరీతమైన హైప్ ఇస్తుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ జడ శ్రవణ్ కుమార్ కూడా యాంటీ జగన్ క్యాంపు అంటే ప్రో ఈ కూటమికి కనిపిస్తుంది ప్రాక్టీస్లో. అంటే ఆయన చేసే పని ఉపయోగం అయితే వీళ్ళకే కనబడుతుంది. అది మొన్నేమో దస్తగిరిని చేర్చుకున్నాడు, ఇప్పుడేమో ఈ అబ్బాయిని చేరాడు. ఈ అబ్బాయిని అనకాపల్లి నుంచి, ఎందుకంటే నిలబెట్టడం వల్ల ఏమవుతుందంటే దాని చుట్టూ పబ్లిసిటీ జరుగుతుంది, వాళ్ళకి ఓట్లు ఎన్ని వస్తాయనేది పక్కన పెడితే. ఇప్పుడు మనం బర్రెలక్కని చూసాం కదా, అమ్మాయి ఎమ్మెల్యేగా నిలబడకపోతే అసలు ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. అక్కడ కొల్లాపూర్లో ఎమ్మెల్యేగా నిలబడడం వల్ల మొత్తం స్టేట్ వైడు లేదా తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం హైప్ క్రియేట్ అయింది. అలాగే ఇప్పుడు ఈ అబ్బాయి జనుపల్లిని పోయి అందరూ మాట్లాడిస్తారు, ఇవన్నీ ఉంటాయి. అయితే జనుపల్లి విషయంలో ఒక ప్రాబ్లం ఉంది. అదేంటంటే అతనికి కండిషన్ బెయిల్ ఇచ్చింది కోర్టు. బెయిల్ ఇచ్చినప్పుడు ఏంటంటే అతన్ని మీడియాతో మాట్లాడద్దు, ర్యాలీలో పాల్గొనొద్దు, సభలు పెట్టకూడదు, తర్వాత ఎవ్రీ సండే ముమ్మడివరం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేయాలి, ఇవన్నీ చెప్పింది. మరి ఇప్పుడు అతను ఎలక్షన్లో పాల్గొనొచ్చా పాల్గొనకూడదా అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే పాల్గొంటే అతను మరి సభల్లో ఇది చేయాలి, జగన్ ఈ కేసుకి రిలవెంట్ కదా మాట్లాడాలి, నాకు అన్యాయం జరిగిందని చెప్తున్నాడు, ఇది చెప్పకుండా ఏం మాట్లాడతాడు అతను? సో మరి ర్యాలీలో పాల్గొనకూడదు, సభల్లో పాల్గొనకూడదు, మీడియాతో మాట్లాడతాడు అతను, తప్పదు. సో మరి ఇవన్నీ ఆయనకి కూడా తెలుసు, ఇవన్నీ ఎవరు ఆయన జడ్జిగా ఉన్నాడు, అడ్వకేట్ తెలియదని కాదు, ఏదైతే అది కూడా హైపే కదా అన్నట్టుగా ఆయన ప్లాన్ చేస్తున్నట్టుగా ఉన్నాడు. ఏదైనా పబ్లిసిటీ కదా. సో ఒకవేళ కాంట్రవర్సీ అయ్యి జడ్జి రేపు చేశాడనుకో అది కూడా పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి ముందే మనం కోర్టు అలో చేయదేమో అనుకొని ఎందుకు ఆగాలి? చేయకపోతే ఎట్లాగో ఆయనకి తెలుసు కోర్టులో అది ప్రొసీజర్ లేట్ అవుతూ ఉంది, ఈ లోపల ఎలక్షన్లు కూడా అయిపోతాయి. కాబట్టి ఆయన ప్లాన్లో ఉన్నట్టుగా ఉన్నాడు. ఇక్కడేమో దస్తగిరి విషయంలో ఏమో రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి మన అవినాష్ రెడ్డిని బెయిల్ క్యాన్సిల్ చేయించాలనేది వాళ్ళ ప్రధాన టార్గెట్. సో ఎందుకంటే అవినాష్ రెడ్డి అక్కడ కడప ఎంపీగా మళ్ళీ పోటీ చేస్తాడు కాబట్టి అతన్ని కానీ బెయిల్ క్యాన్సిల్ చేయించి జైలుకు పెట్టగలిగితే అతను ఒకవేళ జైల్లో నుంచి కంటెస్ట్ చేసినా, ఎందుకంటే జైల్లో నుంచి చేయొచ్చు, ఎందుకంటే అతను కన్విక్టెడ్ కాదు కాబట్టి చేయొచ్చు, చేసినా అతను తిరగలేడు, ఏం చేయలేడు కదా బయట, ఆ మేరకి మన వైపు సక్సెస్ అవ్వచ్చు అన్న ఒక ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే జగన్ ఇటు కుప్పం, మంగళగిరి, ఇటు పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబెడితే అక్కడ వీటి మీద ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి చంద్రబాబు కూడా కడప జిల్లా మీద ఫోకస్ చేస్తున్నాడు. పులివెందుల కావచ్చు, కడప కావచ్చు, వాటి మీద ఫోకస్ చేసి అక్కడ జగన్ని దెబ్బకొట్టాలన్న ఆలోచన చేస్తున్నాడు. అందులో భాగంగానే ఇలాంటి క్యారెక్టర్లు రంగంలోకి దిగుతున్నాయి. నిజానికి ఈ అబ్బాయి పోటీ చేయడంలో తప్పు లేదు, కానీ జగన్కి నిజానికి అతను ఒకప్పుడు ఏం చెప్పాడు, జగన్ కోసమే నేను అటెంప్ట్ చేశానని చెప్పాడు. ఎందుకు జగన్ మీద అటెంప్ట్ చేస్తే జగన్కి సింపతి వస్తుంది, అది హెల్ప్ అవుతుంది అని నేను చేశాను, అందుకనే ఆ కోడి కత్తిని కూడా 3-4 సార్లు స్టెరిలైజ్ చేశాను గాయం తగలకుండా, అందుకే భుజం మీదనే ఇది చేశానని చెప్తున్నాడు. కానీ ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ క్లియర్గా ఏం చెప్తుందంటే ఇతను హత్య చేయాలనే ఉద్దేశంతోనే అటాక్ చేశాడనేది వాళ్ళు ఛార్జ్షీట్లో కానీ అన్నీ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మన దేశంలో ఉండే విధంగా త్వరగా ఈ కేసు కానీ క్లియర్ అయ్యి ఉంటే ఈ అబ్బాయికి శిక్ష పడి ఉంటే జైల్లో ఉండేవాడు, లేకపోతే తెలిసేది.
కానీ 5 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఆ అబ్బాయి అన్యాయం జరిగిందనేది అందరూ ఫీల్ అవుతున్నారు. నిజానికి అతను సీరియస్ క్రైమే కదా అది, అటెంప్ట్ మర్డర్ అనేది వెరీ సీరియస్ క్రైమ్. మరి అంత సీరియస్ క్రైమ్ చేసిన అబ్బాయి మీద ఎందుకు చేయాలి వచ్చిందంటే రెండు కారణాలు. ఒకటి న్యాయ వ్యవస్థ, రెండోది జగన్. జగన్ కానీ ముందే కానీ వెళ్ళి తన వాంగ్మూలం అయితే చెప్పేసి ఉంటే ట్రయల్కి వెళ్ళింది అది కేసు. ట్రయల్లో అతని దోష నిర్దోష తెలుసు, ఎందుకంటే అక్కడ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా అతనికైతే శిక్ష పడే అవకాశమే ఉంది. బట్ 5 ఏళ్ళుగా అతను జైల్లో ఉండాల్సి వచ్చింది. సో ఒక అండర్ ట్రయలర్ 5 ఏళ్ళుగా జైల్లో ఉండడం అనేది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే మామూలుగా అయితే 3 నెలల లోపల ఛార్జ్షీట్ వెళ్ళాలి, 3 నెలల లోపల లేకపోతే బెయిల్ ఇవ్వాలనేది ఇది రూల్ అనమాట. అంటే bail is the rule, jail is the exception అనేది మన న్యాయ వ్యవస్థ అనేకసార్లు చెప్తుంది. అలాంటిది ఈ అబ్బాయి నేరం ప్రూవ్ కాకుండానే 5 ఏళ్ళు జైల్లో ఉండడం అనేది దారుణమైన విషయం. దానికి కారణం మన న్యాయ వ్యవస్థలో అంటే కేసులు పెండింగ్. న్యాయ వ్యవస్థ అంటే ఎవరినో ఒక జడ్జినో వాళ్ళని తిట్టడం కాదు, సరిపోవట్లేదు. 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందుకని ప్రత్యేక కోర్టు ఉన్నప్పటికి కూడా, ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ఉంది ఉన్నప్పటికి కూడా అది స్పీడ్గా కాలేదు. రెండవది జగన్. నేను ఎందుకు కోర్టులు అంటున్నానంటే జగన్కి ఎందుకు అల్టిమేటం ఇవ్వట్లేదు కోర్టు, ఎందుకు బెయిల్ ఎప్పుడో ఇవ్వలేదు ఈ అబ్బాయికి? 2019లోనే బెయిల్ వచ్చింది, మళ్ళీ దాన్ని ఎన్ఐఏ క్యాన్సిల్ చేయదు. అప్పుడే బెయిల్ ఇచ్చేసి ఉండొచ్చు కదా కోర్టులు. నువ్వు రాకపోతే నువ్వు ఒక అల్టిమేటం ఇవ్వచ్చు కదా జగన్కి, ఫలానా తేదీ లోపల నువ్వు వస్తావా లేకపోతే కనీసం వీడియో కాన్ఫరెన్స్లో చేయొచ్చు కదా, ఎందుకు ఇంత ఇది చేస్తుంది అనేది ప్రధాన ప్రశ్న.